Mana Telugu Peddalu రచన Dr Malladi Krishnanand, చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ శ్రీ పాలగుమ్మి పద్మరాజు గారి గురించి తెలుసుకుందాం. తెలుగు కథా రచయిత శ్రీ పాలగుమ్మి పద్మరాజు పంతొమ్మిది వందల యాభైయో దశకంలోనే అంతర్జాతీయ కథల పోటీల్లో బహుమతి గ్రహీతగా ఎంపికయ్యారని ఎందరికీ తెలుసు. తెలుగు జాతి గర్వించదగ్గ గొప్ప రచయిత శ్రీ పాలగుమ్మి. శ్రీ పాలగుమ్మి వారి గాలివాన కథానిక న్యూయార్క్ హెరాల్డ్ ట్రిబ్యూన్ నిర్వహించిన కథల పోటీల్లో అంతర్జాతీయ బహుమతి అందుకుంది. అప్పట్లో అంటే పంతొమ్మిది వందల యాభై ప్రాంతంలో ఆయన భీమవరం కాలేజీలో కెమిస్ట్రీ శాఖ హెడ్గా ఉండేవారు. పంతొమ్మిది వందల యాభై రెండులో భీమవరం కాలేజీలో తన అధ్యాపక వృత్తికి స్వస్తి పలికి చెన్నై చేరి పలు చలనచిత్రాలకు మాటలు పాటలు రాస్తూ సినీ గేయ రచయితగా స్థిరపడ్డారు. పద్మరాజు గారి నవల నల్లరేగడి ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ అవార్డు అందుకుంది. అలాగే రెండవ అశోకుని మూన్నాళ్ల పాలన, రామరాజ్యానికి రహదారి, డిటెక్టివ్ నవల చచ్చి సాధించాడు, సావిత్రి, చచ్చిపోయిన మనిషి వంటి అనువాద ప్రక్రియలు చేశారు. శ్రీ పాలగుమ్మి సుమారు నూట యాభైకి పైగా కథలు, కథానికలు రాశారు. అనేక రేడియో నాటికలు, విమర్శనా వ్యాసాలు, కవితలు రాశారు. శ్రీ పాలగుమ్మి పద్మరాజు పశ్చిమ గోదావరి జిల్లా తణుకు సమీపంలో తిరుపతి గ్రామంలో పంతొమ్మిది వందల పదిహేను జూన్ ఇరవై నాలుగున జన్మించారు. తండ్రి చాలా చిన్నతనంలోనే చనిపోవడంతో తన ఐదుగురు సోదరులతో కలిసి తాతగారింటికి చేరారు. ఐదుగురు సోదరుల్లో పెద్దవాడు శ్రీ పాలగుమ్మి సంసార బాధ్యతలతో సతమతమవుతూనే బీఎస్సీ రాజమండ్రి కళాశాలలో పూర్తి చేశారు. చదువుకునే రోజుల నుంచి కవితలు, పద్యాలు రాస్తూ ఉండేవారాయన. పద్నాలుగు సంవత్సరాల పిన్న వయసులోనే చళపళ్ళ వెంకటశాస్త్రి గారి ఎదుట ఆయన దర్శనార్థం వారి ఇంటికి వెళ్లి చక్కని పద్య కవిత్వం చదివి వినిపించారట. శ్రీ పాలగుమ్మి తనతో పాటు తన స్నేహితుడు చాగంటి కామేశ్వరరావుతో కలిసి రాజశేఖర కవులుగా చిన్నతనంలోనే పద్యాలు రాయటం, చదవటం చూసి ఆనాటి పెద్దలు అబ్బురపడేవారు. అయితే శ్రీ పాలగుమ్మి క్రమేణా పద్యరచన నుంచి కథారచన వైపు మొగ్గు చూపి కథారచనా రంగంలో విశ్వవిఖ్యాతిని ఆర్జించారని ఆయన సమకాలీన సాహిత్యాభిమానులు, మిత్రులు పేర్కొంటారు. తరచూ కవితా గోష్ఠుల్లో పాల్గొంటుండేవారు. ఆయన రాసిన పలు కవితలు ఆనాటి సాహితీ పత్రికల్లో ప్రచురితమయ్యాయి. బీఎస్సీ చదువు పూర్తయ్యాక ఎంఎస్సీ కెమిస్ట్రీ చదవటానికే బనారస్ హిందూ విశ్వవిద్యాలయానికి వెళ్లారు. అక్కడ పాశ్చాత్య సాహిత్యంపై ఆకర్షితుడయ్యాడాయన. ఆ ప్రభావంతో తెలుగు పద్య రచనలతో పాటు కథానికలు రాయటం వైపు దృష్టి సారించారు. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో సుబ్బి అనే కథ తొలిసారిగా ఆయన రాశారు. అనంతరం కొంతకాలం కాకినాడలోని పిఆర్ కళాశాలలో, భీమవరం కళాశాలలో పనిచేశారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు ఫిబ్రవరి పదిహేడున ఆకాశవాణి న్యూఢిల్లీలో నిర్వహించిన పోటీలకు న్యాయ నిర్ణేతగా వెళ్లిన పాలగుమ్మి తీవ్ర గుండెపోటుతో తుదిశ్వాస విడిచారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో పాలగుమ్మి మరణానంతరం ఆయన రాసిన గాలివాన కథా సంపుటికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు బహూకరించింది. పాలగుమ్మి గారి పేరు వినగానే తెలుగువారి మధ్యలో ఆయన రాసిన గాలివాన రణగుణ ధ్వని చేస్తుంది. వీలు చిక్కితే గాలివాన్ను చదవండి, ఆస్వాదించండి. అద్భుత కథాంశం, మరింత అద్భుత వర్ణన పాలగుమ్మి వారి గాలివాన్లో మనం చూడొచ్చు.